AVM మార్నింగ్ న్యూస్కి స్వాగతం. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు. కొడిమ్యాలలో సెట్ బ్యాక్ లేకుండా ఇళ్ల నిర్మాణాలు పట్టించుకొని అధికారులు. ఇరవై రెండవసారి రక్తదానం చేసిన కాగిత రాజు. డీలర్లు స్టాక్ రిజిస్టార్లను తప్పకుండా మెయింటైన్ చేయాలి. జగిత్యాల జిల్లా వ్యవసాయ అధికారి వాణి. రైతాంగ సమస్యలను వెంటనే పరిష్కరించాలి. కొడిమ్యాల బీజేపీ మండల అధ్యక్షులు రేకులపల్లి రవీందర్ రెడ్డి. లక్ష్యంగా నిర్మించారు, లక్షణంగా వదిలేశారు. ప్రారంభించారు సరే, భవనం సద్వినియోగం ఎప్పుడో, శునకాలకు ఆవాసంగా మారిన తీరు. AVM మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన వార్తలు ఇవి. ముందుగా మన AVM NEWS ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా బెల్ బటన్ నొక్కండి. ఈ వీడియోను పూర్తిగా చూసి లైక్ చేసి షేర్ చేసి మీ అమూల్యమైన సలహాలు సూచనలు మాకు కామెంట్ రూపంలో అందించండి. మనం ముఖ్యంగా మనం ముందుగా చూసినట్టయితే కొడిమ్యాలలో సెట్ బ్యాక్ లేకుండా ఇళ్ల నిర్మాణాలు పట్టించుకొని అధికారులు, ఇది పరిస్థితి. కొడిమ్యా జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని మేజర్ గ్రామ పంచాయతీ పరిసర ప్రాంతంలో ముఖ్యంగా గ్రామ పంచాయతీ ముందటనే సెట్ బ్యాక్ లేకుండా ఇళ్ల నిర్మాణాలు జరుగుతున్నాయి ఉన్నాయని గత కొన్ని రోజుల నుంచి కూడా ఆరోపణలు రావడం జరుగుతూ ఉంది. దీనిపై గ్రామంలోని కొంతమంది యువకులు, స్థానిక ప్రజలంతా కూడా సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్ళినప్పటికీ కూడా, అనేక సార్లు తీసుకువెళ్ళినప్పుడు కూడా సంబంధిత అధికారులు పట్టించుకోకపోవడము. అయితే ఇక్కడ మనకు ఒకటి గమనించాల్సింది ఏంటంటే అక్కడ ఆర్అండ్బి రోడ్డు ఉన్నది. ఆర్అండ్బి రోడ్డును ఆనుకొని ముఖ్యంగా ఈ యొక్క నిర్మాణాలు కొనసాగడము బాధాకరమైన విషయము. ఏది ఏమైనప్పుడు కూడా సెట్ బ్యాక్ అనేది గ్రామ అభివృద్ధికి సంబంధించిన విషయము. గ్రామంలో అభివృద్ధి జరగాలంటే ఖచ్చితంగా రోడ్డు వెడల్పులో భాగంగా కావచ్చు, అదేవిధంగా అంటే ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బంది ఉండకుండా ప్రభుత్వము నిర్ణయించినటువంటి ప్రకారంగా ఆర్ఎన్బికి తప్పకుండా రోడ్డు మధ్యలో నుండి ముప్పై మూడు ఫీట్లు ఉండాలి. వాస్తవంగా మనం ఒకటి గమనించాల్సింది ఇక్కడ ఏంటంటే ఆర్అండ్బి రోడ్డు మధ్య నుండి ముప్పై మూడు ఫీట్ల వెడల్పు ఉండాల్సిన పరిస్థితి ఉంటుంది. సెట్ బ్యాక్ ముప్పై మూడు ఫీట్ల సెట్ బ్యాక్ కంపల్సరీగా ఉండాలి. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏంది, దాంతోపాటు గ్రామ పంచాయతీ తీర్మానం కూడా ఉంటుంది. పర్మిషన్స్, ఈ పర్మిషన్స్ ఇచ్చే ముందు అసలు పర్మిషన్స్ నిజంగానే ఇచ్చారా? ఒకవేళ పర్మిషన్స్ ఇస్తే పర్మిషన్స్ ఇచ్చే ముందు మరి సెట్ బ్యాక్ ఎంత అనేది దాంట్లో మెన్షన్ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. మరి సంబంధిత అధికారులు కూడా మరి ఇక్కడ ఎక్కడ పొరపాటు జరిగింది అనేది ఇక్కడ ఆ గ్రామ ప్రజలలో, ముఖ్యంగా యువకులలో కొంత అనుమానాలు, పెద్ద ఎత్తున అనుమానాలు కూడా తావిస్తూ ఉన్నాయి. వీటికి కనీసం ఇప్పుడైనా సంబంధించి సంబంధించిన అధికారులు స్పందించి సెట్ బ్యాక్ విషయంలో ఇక్కడ కూడా మీరు అజాగ్రత్త వహించకుండా, ఎందుకంటే ముందు భవిష్యత్ కాలానికి ఇది ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉంటుంది. ఒకరిని చూసి కూడా మరొకరు ఈ విధంగానే చేసే పరిస్థితి గ్రామంలో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ గ్రామ అభివృద్ధికి సహకరించాలి. రాజకీయాలకు, పార్టీలకు అతీతంగా గ్రామ అభివృద్ధికి ప్రతి ఒక్కరు కలిసికట్టుగా ఉండి ఆ గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవాలి. సంబంధిత అధికారులు కూడా దీనిపై వెంటనే స్పందించాల్సిన అవసరం కూడా ఉంటుంది. కొన్ని అనుమానాలు గ్రామంలో కొంత సోషల్ మీడియాలో కానీ, ఈ మధ్యలో కొంత వాట్సాప్లో కానీ కొంత వైరల్గా మారుతూ ఉంది. దీని వెనకాల కొంతమంది పెద్దల హస్తం కూడా ఉన్నట్టుగా కొంతమంది యువకులు, గ్రామంలో ఉన్నటువంటి ప్రజలంతా కూడా నేరుగా సోషల్ మీడియాలో వైరల్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఇది ఎంతవరకు వాస్తవం అనేది కూడా స్థానిక గ్రామ ప్రజలు, అదేవిధంగా సంబంధిత ఆ పెద్దలకే తెలియాల్సి ఉంది. ఎవరైనా సరే దీని వెనుక ఇలా ఇట్లాంటి వాటికి మాత్రం ప్రోత్సహించకూడదు. వాస్తవంగా గ్రామ అభివృద్ధికి అందరూ కలిసికట్టుగా ఉండి రాజకీయాలకు అతీతంగా కలిసికట్టుగా ఉండి గ్రామ అభివృద్ధికి తోడ్పడాలి. ఇలాంటి ఏమైనా ఏమైనా ఉంటే ఖచ్చితంగా సంబంధిత అధికారుల దృష్టికి తీసుకువెళ్ళి ఖచ్చితంగా సెట్ బ్యాక్ ఉండాల్సిన పరిస్థితి కూడా ఉంటుంది. సంబంధిత సంబంధిత అధికారులు కనీసం ఇప్పటికైనా స్పందించి ఆ సెట్ బ్యాక్ పూర్తి స్థాయిలో ఆర్అండ్బి మా రోడ్డు నుంచి మధ్య నుంచి ఖచ్చితంగా ముప్పై మూడు ఫీట్ల సెట్ బ్యాక్ తప్పకుండా ఉండాల్సిన పరిస్థితి ఖచ్చితంగా ఒకసారి ఆలోచించారు. దీనిపై చర్యలు కూడా తీసుకోవాలని కూడా మనం కూడా కోరుకుంటా ఉన్నాం. మరొక ప్రముఖమైన వార్త, ఇరవై రెండవసారి రక్తదానం చేసిన కాగితరాజు. జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రానికి చెందినటువంటి కాగితరాజు గత కొన్ని రోజుల నుంచి కూడా రక్తదానమును చేయడం జరుగుతుంది. వారు నిన్నటి రోజున కరీంనగర్లో, ముఖ్యంగా కరీంనగర్ జిల్లా ఉమ్మడి జిల్లా కేంద్రంలో ఒక ఆసుపత్రిలో కొడిమ్యాల మండలం రామకృష్ణపురం గ్రామానికి చెందినటువంటి ఒక వృద్ధుడు చికిత్స పొందుతున్న సందర్భంలో వారికి ఆ వృద్ధునికి అత్యవసరంగా రక్తం అవసరం ఉన్న సందర్భంలో వారి దృష్టికి రావడం, కాగితరాజు వెంటనే స్పందించి ఆ యొక్క ఆ వృద్ధుడు చికిత్స పొందుతున్నటువంటి ఆసుపత్రికి వెళ్ళి ఆ వృద్ధుడికి రక్తదానం చేయడం జరిగింది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే కాగితరాజు నిన్నటి రోజుతోటి ఇరవై రెండవసారి రక్తదానం చేయడం జరిగింది. వాస్తవం చాలా గొప్ప విషయము. ఇది విషయం తెలిసిన తర్వాత కొడిమ్యాల మండలంలోని ప్రముఖులు, ప్రజలందరూ కూడా పార్టీలకు రాజకీయాలకు అతీతంగా వారిని అభినంది అభినందించడం జరుగుతూ ఉంది. తప్పకుండా ఇలాంటి ఈ కాగితరాజును ప్రతి ఒక్కరు యువకులు ముఖ్యంగా ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే ఇరవై రెండవసారి రక్తదానం చేయడం అంటే మామూలు విషయం కాదు. వాస్తవంగా ఇలాంటి యువకులు, ఇలాంటి వారు కూడా అనేక మంది ముందుకు వచ్చి రక్తదానం చేయడం చాలా గొప్ప పరిణామం, గొప్ప విషయము. వారిని మనం కూడా వ్యక్తిగతంగా కూడా AVM NEWS ఛానల్ తరఫున కూడా కాగితరాజును అభినందిస్తూ ఉన్నాము. అదేవిధంగా కాగితరాజును ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకొని రక్తదానానికి ముందుకు రావాలి. రక్తదానం చేయడం వల్ల ఒక ప్రాణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం కాబట్టి రక్తదానం చేయడం చాలా గొప్ప విషయము. వాస్తవంగా వారిని మరొకసారి అభినందిస్తూ వారిని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకొని రక్తదానం చేయడానికి ప్రతి ఒక్కరూ ముందుకు రావాలని కోరుకుంటా ఉన్నాం.
మరొక ప్రముఖమైన వార్త, డీలర్లు స్టాక్ రిజిస్టర్లను తప్పకుండా మెయింటైన్ చేయాలి. జగిత్యాల జిల్లా వ్యవసాయ శాఖ అధికారి వాణి. జగిత్యాల జిల్లా వ్యవసాయ శాఖ అధికారి వాణి నిన్న జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండలంలో పలు గ్రామాల్లో పర్యటించడం జరిగింది. వారు నిన్న కొడిమ్యాల మండల కేంద్రంలోని వ్యవసాయ శాఖ కార్యాలయంలో వారు మాట్లాడడం జరిగింది. వారు డీలర్ల సమావేశంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసి ఆ యొక్క ముఖ్య ఆ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొని డీలర్లకు పలు సూచనలు, ఆదేశాలు ఇవ్వడం.